50 తీసుకుంటారు.
అవును. అంతే కదా!
గెలవగలను, jagan కొట్టేయగలను అనుకున్నప్పుడు 25 సీట్లకు కక్కుర్తి పడాల్సిన పనే ఉంది.
హ్మ్. లేదు. హ్మ్.
ఇది ప్రెషర్ ఉంటుంది కాబట్టి ఇది ఈయన సైకలాజికల్ ప్రెషర్ పడుతున్నాడు కాబట్టి వెంటనే పెద్దరికం పాత్రలో అట్లా కాదు, నువ్వు ముందు ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎత్తుక్కో, మినిమం 10-15 వేలు ఓట్లు తెచ్చుకునేవాళ్ళు లేకపోతే ఎట్టా పవను అంటే ఈయన మళ్ళీ వెళ్ళి బయటకు వచ్చి చెప్పేశాడు 10-15 వేలు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఓసారి చంద్రబాబు నాయుడు అట్లా కాదే 10-15 వేలు ఓట్లు తెచ్చుకుంటాడు సరే, డబ్బులు లేకపోతే ఎట్లాగా 10-15 వేలు నీ పేరు మీదనే వస్తుంది, డబ్బులు లేకపోతే ఎట్లాగా?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు 50 కోట్లు ఖర్చు పెడతాడు, మన వాళ్ళు 50 కోట్లు ఖర్చు పెడతారు. రేపు పొద్దున్న నేను వద్దన్నా సరే మా వాళ్ళు ఇండిపెండెంట్ కానీ రెబల్ కానీ పోటీ చేస్తారు, వాళ్ళు 50-100 కోట్లు ఖర్చు పెడితే ఎట్లా? కాబట్టి 10-15 కోట్లు ఖర్చు పెట్టగలిగిన వాడిని తెచ్చుకో, అప్పుడు నీకు సీట్లు ఇస్తాను అనే లెక్క చెప్తే ఈయన అట్టాక బయటకు వచ్చేసి 10-15 కోట్లను ఖర్చు పెట్టగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇదేమైపోయింది, జీరో బడ్జెట్ పాలిటిక్స్ పక్క వెళ్ళిపోయింది, సిద్ధాంతం పక్క వెళ్ళిపోయింది, నమ్ముకున్న పార్టీ వాళ్ళు పక్క వెళ్ళిపోయారు.
అవును. హ్మ్. అవును.
ఈ ప్రెషర్ అన్నిటి మధ్యన సీట్లు ఏం తేల్చట్లేదు, ఎప్పటికి మళ్ళీ జాగ్రత్తగా నడుపుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఇక అట్లయితే కనుక నా నిరసన ఏంటో చెప్పకపోతే అంటే ఇంటి మీద అలిగినట్టు అలక చూపించారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. అవును. అందుకే నేనెళ్లారా?
దాంతో బుజ్జగించడానికి తండ్రి వచ్చారు, వచ్చి ప్రస్తుతం బుజ్జగించారు.
హ్మ్. హ్మ్. తెలంగాణలో ఓటమి పాలవడం గూడా ఒక సాకు దొరికిందా తెలుగుదేశం పార్టీకి సీట్లు తగ్గించడానికి?
నాకు తెలిసి ఆ మాట పవన్ కళ్యాణ్ ఎదురుగుండా కనుక ఒక్క ముక్కంటే ఆ రోజుతో తెలుగుదేశం పార్టీ జనసేన బంధం అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ టెంపర్ ఎక్కువ,
అంటే తండ్రి లాంటోడే కదా! ఓ మాటంటే సర్దుకుపోతారేమో.
అదే అనేది. అందుకని ఆ ముక్కంటే తండ్రి అని ఒప్పుకోడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా సత్తా ఏందో నీకోసమే కదా నేను అది కనీసం నా వాళ్ళకి కూడా ప్రచారం చేయింది, చేయకుండా అయిపోయాక మళ్ళీ దానికోసం అన్నారనుకోండి, అప్పుడు ఈయన అంటాడుగా తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. బీజే